వాళ్ళు వాళ్ళు డైలీ మాకు పప్పే పెడతారు. ఒకవేళ మాది లాంగ్ జర్నీ అయ్యి పొద్దున కొంచెం లేట్ అయ్యి పొద్దున వస్తే రాత్రంతా ఎవరితో వండొచ్చినావా అని అది ఇది మాట్లాడతారు. చెప్పుకోలేని మాటలన్నీ మాట్లాడతారు. ద లంజలు ముండలు అని మాట్లాడతారు. తర్వాత నైట్ మేము అందరం పడుకున్నప్పుడు వచ్చి డోర్ని గట్టి గట్టిగా అనుకుంటా నిద్ర లేపుతారు. మీరు అందరు చదువుకొని చదువుకోరు ఎందుకు బతుకుతారు అని అంటారు. మేము పండుకున్నప్పుడు వచ్చి మా ఫొటోస్ తీస్తారు. గేట్ ముందు నుంచి ఎవరు పోయినా మీకోసమే వస్తురు. మీరు అందరు ఎవరి దగ్గర వన్నారు అని అట్లా ఇట్లా గలీజ్గా మాట్లాడతారు.
ఎవరంటారు ఇదంతా
అండ్ వర్కర్లు
పేరు.
వర్కర్ రేణుక లక్ష్మి
ఇప్పుడు
వాళ్ళ కొడుకు వార్డెన్ వాళ్ళ కొడుకు రాజేష్.
ఏం పేరు? ఆ! డైలీ వస్తారా?
డైలీ వస్తాడు అంత అందరి పైన చేతులు వేసుకుంటా మాట్లాడతాడు.
ఇక్కడ వచ్చి మందు ఏమైనా తాగడం చేస్తాడా?
ఉం?
మందు తాగడం ఏమైనా చేస్తాడా అక్కడ?
రోజు మందు తాగా మందు తాగి వచ్చి మా హాస్టల్ ముందు కూర్చుంటాడు.
వచ్చి మీ రూమ్లలో దొరుకుతాడు. మందు మందు తాగి.
ఆ, అక్కడ బయట కూర్చొని అందరిని కిందికి పిలుచుకొని మాట్లాడతాడు. చేతులు వేసుకుంటా మాట్లాడతాడు.
ప్రతి ఒక్కరి మీద చేతి వేస్తాడా అలాగే?
ఆ, ప్రతి ఒక్కరి పైన చేతులు వేస్తాడు. చేతులు వేస్తుండ ఆంటీ చూ ఒక్కసారి చెప్పండి కదా అంటే అక్కడ వర్కర్లు అంటారు కదా ఏం కాదు మీకు అన్నలాంటోడే కదా వేస్తే పడితే ఏమవుతుంది అని మాట్లాడతారు. మళ్ళా అన్- ఆ, అన్ తినడానికి పోయినప్పుడు మంచిగా ఉందా మీకు గట్లాంటి వాళ్ళు అయితేనే కరెక్ట్ మంచిగా అయింది మీకు అని మాట్లాడతారు.